లోకల్ మీడియా రాశి ఫలాల కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం జూన్ మాసంలో వృషభ రాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. జూన్ నెలవారీ రాశిఫలాలు 2025 ప్రకారం వృషభరాశి వారు ఈ నెలలో అనేక రకాల ఫలితాలను అనుభవించవచ్చు అని సూచిస్తున్నాము. ఈ నెల ప్రారంభంలో మీ రాశిలో సూర్యుడు మరియు బుధుడు బుద్ధాదిత్య యాగాన్ని ఏర్పాటు చేయడం వల్ల సానుకూల ఫలితాలు ఉంటాయి. ఈ మాసం మీ కెరీర్లో హెచ్చు తగ్గులతో నిండి ఉంటుంది. మీ పని బలపడుతుంది. అయితే ఈ నెల మొత్తం 10వ ఇంట్లో రాహు ఉండటం వల్ల మీరు మీ పనిని తగినంతగా సీరియస్గా తీసుకోవడంలో విఫలమవుతారని సూచిస్తుంది. ఇది మీ పని వాతావరణంలో కొన్ని సమస్యలకి దారితీయవచ్చు. ఈ నెల విద్యార్థులకు అనేక రకాల ఫలితాలను అందిస్తోంది. క్యాంపస్ ఇంటర్వ్యూలలో పాల్గొనడం వల్ల మీరు విజయం సాధించటంలో మరియు ఉద్యోగం సంపాదించడంలో సహాయపడే అవకాశం ఉంది. విద్యార్థులు పోటీ పరీక్షలకు సిద్ధం కావడానికి ఇది చాలా ముఖ్యమైన సమయం, కాబట్టి మీరు కష్టపడి పనిచేయాలి. కళాశాలకు వెళ్లే వారికి విజయావకాశాలు క్రమంగా పెరుగుతాయి. మీ విద్య మార్గానికి గణనీయమైన పురోగతి మరియు ప్రయోజనాలను కలిగిస్తుంది. కుటుంబ జీవితం బహుశా ఈ నెలలో హెచ్చు తగ్గులను కలిగి ఉంటుంది. మీ తల్లిదండ్రులకు, ముఖ్యంగా మీ తల్లికి కొనసాగుతున్న కుటుంబ వివాదాలు మరియు ఆరోగ్య సమస్యలకు దారితీయవచ్చు. శృంగార సంబంధానికి సంబంధించి ఈ నెల మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు మీ ప్రేమలో స్వచ్ఛంగా ఉన్నట్టు అయితే మీరు విజయం సాధిస్తారు మరియు మీ సంబంధం వృద్ధి చెందుతోంది. మీ పరస్పర గౌరవం మరియు భావోద్వేగాల భాగస్వామి ఫలితంగా మీ సంబంధం అభివృద్ధి చెందుతుంది. మీ ఆర్థిక స్థితి ఆధారంగా మీరు సహేతుకమైన విజయవంతమైన నెలని ఆశిస్తారు. మీకు గొప్ప ఆనందాన్ని ఇస్తుంది మరియు డబ్బును స్వేచ్ఛగా ఖర్చు చేయడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. ఈ నెల ఆరోగ్యం హెచ్చు తగ్గులు కలిగి ఉండవచ్చు. నాల్గవ ఇంట్లో కేతువు మరియు ఏడవ ఇంట్లో రాహు ఉండటం వల్ల శారీరక సమస్యలు తలెత్తాయి. మీరు రక్తపోటు సంబంధిత సమస్యలను గమనించవచ్చు. మీరు ఎదుర్కొంటున్న సమస్యలు క్రమంగా తగ్గు ముఖం పడతాయి. మీ ఆరోగ్యానికి అన్నిటికంటే ప్రాధాన్యత ఇవ్వడం, ఎందుకంటే అది లేకుండా ఏమీ పట్టింపు లేదు. దుష్ప్రభావాల బారిన పడకుండా పరిహారం కూడా తెలుసుకుందాం. శుక్రవారం రోజున మీరు ఆలయాన్ని సందర్శించి మహాలక్ష్మీదేవికి అంకితమైన ఏదైనా మంత్రాన్ని పఠించాలి.